The lord. మార్చి 20వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యము యెహోషువ 23వ అధ్యాయము 8వ వచనము. మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను. ఇక్కడ యెహోషువ బహుకాలం గడిచిన వృద్ధుడైండు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యమును పంచిపెట్టిన తర్వాత పలుకుతున్న మాటలు. అంటే మీ చుట్టూ ఉన్నవారు అన్యజనులు, వారి సహవాసం చెయ్యక, వారి దేవతల పేర్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణం చేయక, వాటిని పూజింపక, వాటికి నమస్కరింపక ఉన్నప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, వాటన్నిటిని విసర్జించి దేవుని హత్తుకొని ఉన్నప్పుడు మీరు దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదాలు పొందుకుంటారని యెహోషువ ఇశ్రాయేలు ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడుతుంటుండగా, ఈ మాటలు మనం కూడా మన జీవితాలకు అన్వయించుకొని దేవుని హత్తుకొని జీవించేవారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ మీ సహోదరి ఎలిజబెత్ రాణి.